హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే వాట్సాప్ గవర్నెన్స్ను ప్రారంభించారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ను ఏపీ ప్రభుత్వం ప్రారంభించడం అయితే జరిగింది. ఇది చాలా మంచి విషయం కూడా. ఏంటి అంటే తమ ప్రజలు తమ ఫోన్లోనే తమ ప్రభుత్వంతో కాంటాక్ట్లో ఉండి తమకు కావలసిన సేవలు పొందడం అనేది చాలా గొప్ప పథకం. అందరూ కూడా దీన్ని అంగీకరించాల్సింది, అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. కాకపోతే ఇక్కడ ఒక ప్రశ్న అనేది కీలకంగా ఉత్పన్నమవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ని ప్రవేశపెట్టడం ద్వారా వాట్సాప్ అనే కంపెనీ వచ్చేసి అమెరికాకు సంబంధించిన కంపెనీ అనమాట. దీనివల్ల ఏంటంటే పౌరులకు సంబంధించిన అన్ని వ్యక్తిగత వివరాలు, ఆధార్కు సంబంధించిన డేటా, అలాగే ప్రభుత్వానికి అలాగే ప్రజలకు ఉన్న డేటా మొత్తం ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఎక్స్చేంజ్ అవుతుంది. ఆ గవర్న ఆ యొక్క డేటా ఇటు, ఈ యొక్క డేటా అటు అనమాట. దీనివల్ల ఏంటి అంటే ఇది ఒక రకంగా వాట్సాప్ కంపెనీకి ఏదైతే అమెరికాకి మన యొక్క ప్రజలు, ఏపీ ప్రజల యొక్క డేటాను వాళ్ళకి ఇచ్చినట్లు. ఎందుకంటే వాట్సాప్ దగ్గర ప్రతి ఒక్క డేటా ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర ఈ డేటాకి డేటాని ఇచ్చినట్లే ఒక రకంగా అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. అయితే ఈ వాట్సాప్ని ఎవరైనా హ్యాక్ చేస్తే, ఎవరైనా సైబర్ నేరగాళ్ళు కనుక హ్యాక్ చేసినట్లయితే అప్పుడు దీనికి కొంచెం అభద్రత, అంటే డేటా పౌరుల భద్రత దొంగిలించి ఎవరైతే బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం కొన్ని విధి విధానాలు, అలాగే సైబర్ అటాక్ జరిగితే ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం చేయాలి, అంటే ఎలాంటి పరిస్థితుల ద్వారా దీనికి అడ్డుకట్ట వేయాలి అనే నిర్ణయాలు కూడా ప్రకటించుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే మన దేశ పౌరుల డేటాను అమెరికా దగ్గర తాకట్టు పెట్టడం ఒక విషయం అయితే, ఇంకొక విషయం ఏంటంటే దీని మీద సైబర్ నేరగాళ్ళు కొంచెం అటాక్ చేసి ఆ డేటాను లాగి పౌరులను బ్లాక్మెయిల్ చేయడానికి కూడా అవకాశం ఉందని అయితే మనకి తెలుస్తుంది. వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించడం మంచి పరిణామం అయినా కానీ సైబర్ సెక్యూరిటీ ఇక్కడ కొంచెం కీలకమైన ఇష్యూగా మారిందనమాట. మరి ప్రభుత్వం మీద ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ గవర్నెన్స్ మీద కొంచెం విధి విధానాలు ప్రకటిస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతా ఉంది. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.